హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనకు దానిమ్మకు సంబంధించి చాలామంది ఫార్మర్స్ అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, ఈ మధ్య మనకు వర్షాలు స్టార్ట్ అయినప్పటి నుంచి బ్యాక్టీరియల్ బ్లైట్ గురించి చాలామంది అడుగుతున్నారు. సో ఈ వీడియోలో బ్యాక్టీరియల్ బ్లైట్కి సంబంధించి నివారణ ఎలా చేసుకోవాలనేది కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. సో బ్యాక్టీరియల్ బ్లైట్కి సంబంధించి ఒక మూడు మార్గాలు ఉన్నాయి. ఆ మూడు మార్గాల గురించి కంప్లీట్గా డిస్కషన్ అయితే చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు. అయితే ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఊరు కానీ పేరు కానీ ఏది చెప్పట్లేదు. డైరెక్ట్ ఇంకా ఫోన్ చేయగానే బ్యాక్టీరియల్ బ్లైట్ ఉంది, లేదంటే వేరే డిసీజ్ ఉంది, మచ్చలు వస్తున్నాయి, లేదంటే ఫ్లవర్ రాలేదు, ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, చిగురు ఎక్కువ వస్తుంది, వర్షం పడిపోయింది, ఇలా అసలు ఊరు లేదు పేరు లేదు, ఏదో పాత పరిచయం ఉన్న వ్యక్తుల్లాగా డైరెక్ట్ ఫోన్ చేసి ఇంకా ఒకటే క్వశ్చన్, ఇంకా వేరేది ఏది ఉండదు. పూత డ్రాప్ అవుతుందో, పిందె కట్టట్లేదో, లేదంటే ఫ్లవర్ రాలేదో, ఏదో ఒకటి అడుగుతున్నారు. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఊరు పేరు చెప్పండి, మీ పంట మీరు ఎన్నో పంట తీసుకుంటున్నారు అనేది చెప్పండి, అండ్ అలాగే మీ పంట యొక్క పూర్తి హిస్టరీ చెప్పండి. సో మీరు లాస్ట్ పంట ఎప్పుడు అయిపోయింది, పంట సక్సెస్ అయిందా లేదా, దాని తర్వాత మేనేజ్మెంట్ ఎట్లా చేశారు, ఈ వివరాలన్నీ తెలిస్తేనే కానీ మీకు సంబంధించి ఏదైనా కానీ మనం సొల్యూషన్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. లేదంటే ఏది కూడా మనము మా సైడ్ నుంచి అయితే నేను నేనైతే హెల్ప్ అయితే చేయను. సో ఇంకా మీకు పర్సనల్గా ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాల్సిన అవసరం ఉంటే నా నుంచి పర్సనల్ పర్సనల్గా మీరు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీకు మీరు పెయిడ్ వాట్సాప్ గ్రూప్ అనేది ఒకటి ఉంది. ఆ పెయిడ్ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఇది సిక్స్ మంత్స్కి ఒకసారి క్రియేట్ చేస్తాము. దాంట్లో మెంబర్షిప్ తీసుకున్నారంటే మీకు సిక్స్ మంత్స్ కంటిన్యూస్గా మీకు ఏ డౌట్ వచ్చినా కూడా వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాము. ఆ గ్రూప్లో మీరు యాడ్ అయిన తర్వాత మీకు ఏ డౌట్ ఉన్నా కూడా, మీరు ఏ క్వశ్చన్ ఉన్నా కూడా అడగొచ్చు. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కంపల్సరీ మీకు అక్కడ మీకు రిప్లై అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఇప్పటికే ఆల్రెడీ టూ మంత్స్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఫోర్ మంత్స్ అయితే ఈ సర్వీస్ కొనసాగుతుంది. సో టూ మంత్స్ ఫీజు అనేది స్కిప్ చేసి, అమౌంట్ అనేది స్కిప్ చేసి రిమైనింగ్ అమౌంట్ మైనస్ చేసిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ కట్టినా కూడా ఫోర్ మంత్స్కి కూడా యాడ్ చేసుకుంటాము, వన్ మంత్ కూడా యాడ్ చేసుకుంటాం. అంటే చివరిలో ఒక మంత్ ఉందనగా ఆ మంత్ ఆ మంత్కి సంబంధించి ఎంత ఫీజు అయితే ఉంటుందో ఆ ఫీజు అనేది కట్టుకొని జాయిన్ అయితే అవ్వచ్చు మీరు. సో ఇది బేసిక్గా నేను చెప్పాలనుకున్నటువంటి విషయం. దయచేసి ఎవరైనా కానీ ఫోన్ చేస్తే కొంచెం కామన్ సెన్స్గా వ్యవహరించండి. మీరు మీ పేరు కానీ మీ వివరాలు కానీ అన్నీ చెప్పిన తర్వాత, మీ తోట పరిస్థితి మొత్తం హిస్టరీ మొత్తం చెప్పిన తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి. నేను ఆల్మోస్ట్ అన్ని అందరు ఫార్మర్స్ యొక్క కాల్స్ లిఫ్ట్ చేస్తున్నాను. చాలామందికి అయితే నేను సజెషన్స్ అనేవి ఇస్తూనే ఉన్నాను. సో ఇది ఒక విషయంలో మీరు అర్థం చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే బ్యాక్టీరియల్ బ్లైట్ని నివారించడానికి ప్రధానంగా మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఒక మూడు మార్గాలు మాత్రమే ఉన్నాయి. ఈ first of all bacterial blight గురించి చెప్పాలంటే బ్యాక్టీరియల్ బ్లైట్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. దాని హిస్టరీ అంతా కూడా నేను ప్రీవియస్గా చెప్పినటువంటి వీడియోస్లో డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే బ్యాక్టీరియల్ బ్లైట్కి సంబంధించి ఎక్కడా కూడా హండ్రెడ్ పర్సెంట్ మెడిసిన్ అనేది ఇప్పటి వరకు రాలేదు. సో పక్కా బ్యాక్టీరియల్ బ్లైట్ పైన వర్క్ చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఎఫిషియన్సీ ఉన్నటువంటి మెడిసిన్ ఉంది అనేది మార్కెట్లో ఇప్పటివరకు ఏది రాలేదు. ప్లస్ మనకు దీనిపైన ఎన్ఆర్సిపి అంటే National Research Centre of Pomegranate, ఇది షోలాపూర్లో ఉంటుంది. వీళ్ళు ఈ రీ ఈ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు కూడా లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి దీనిపైన వర్క్ చేస్తున్నారు. అయినా కూడా ఎటువంటి ప్రోగ్రెస్ అనేది రాలేదు. డిసీజ్కి సంబంధించి పర్టికులర్గా పర్ఫెక్ట్ మెడిసిన్ అనేది ఇప్పటివరకు రాలేదు. సో ఈ డిసీజ్ని కంట్రోల్ చేయడం అనేది కేవలం ఒక మూడు అంశాలపైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఏదో ఒక మందు కొట్టేయగానే వెళ్ళిపోతుంది అనేసి కాదు. సో దీని దీనికి సంబంధించి కేవలం మన చేతిలో ఉన్నటువంటి అంశాలని మాత్రమే మనం మేనేజ్ చేసుకోగలిగినట్లయితే ఈ డిసీజ్ని ఫర్దర్గా స్ప్రెడింగ్ కాకుండా మాత్రం స్టాప్ చేయగలుగుతాము. అంతేకాని పూర్తిగా అయితే ఈ డిసీజ్ని కంట్రోల్ చేయలేము. వన్స్ ఈ డిసీజ్ వచ్చిందంటే మీ తోటలో ఈ డిసీజ్ అనేది మీ మీరు తోటని తీసేసేంత వరకు కూడా ఇది పోనే పోదు, ఏదో ఒక ప్లేస్లో మీకు కనపడుతూనే ఉంటుంది. సో ఇప్పుడు ఆ మార్గాలు ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకు మేనేజ్మెంట్, ఫస్ట్ మార్గం ఏంటంటే మేనేజ్మెంట్, సెకండ్ మార్గం ఏంటంటే స్ప్రెడింగ్ కాకుండా స్టాప్ చేసుకోవటము, థర్డ్ ఏంటంటే ప్లాంట్ని స్ట్రాంగ్గా ఉంచుకోవటం. ఈ మూడు అంశాలు మన దగ్గర అయితే ప్రెస్ ప్రజెంట్ అయితే ఉన్నాయి. ఈ మార్గాల ద్వారా మాత్రమే మీరు చేసుకో మేనేజ్ చేసుకోగలరు. అదర్వైజ్ మీరు మార్కెట్లో చాలా కంపెనీ వాళ్ళు వస్తూ ఉంటారు, మీకు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు, ఆ మందు ఆ మందు చెప్ ఆ మందు స్ప్రే చేయండి, ఈ మందు స్ప్రే చేయండి, లేదంటే మన మా కంపెనీ నుంచి కొత్త ప్రోడక్ట్ వచ్చింది, ఇది బ్యాక్టీరియల్ బ్లైట్కి బాగా పనిచేస్తుంది అని చెప్పడం, లేదంటే కొంతమంది ఛాలెంజింగ్గా తీసుకొని మేము కంట్రోల్ చేపిస్తామని చెప్పేసి లాస్ట్లో హ్యాండ్ ఇచ్చేయడం. సో ఇట్లాంటివి చాలా జరిగాయి. దానిమ్మ రైతులు ఆల్రెడీ ఎక్స్పీరియన్సెస్ కూడా చేశారు. సో అటువంటివి ఏవి మీరు నమ్మొద్దండి, ఎందుకంటే దీనికి సంబంధించి అఫీషియల్గా ఇప్పటివరకు మెడిసిన్ అయితే రాలేదు, మందు అయితే దీనికి అసలు రాలేదు. కాబట్టి ఈ ఈ నేను చెప్పబోయే ఈ మూడు మార్గాల ద్వారా మీరు ఈ డిసీజ్ని స్ప్రెడింగ్ కాకుండా స్టాప్ చేసుకోగలుగుతారు. ఫస్ట్ మేనేజ్మెంట్ గురించి చూసుకుంటే మేనేజ్మెంట్లో మెయిన్ కీలక పాత్ర పోషించేది ఏంటంటే ఒకటి మీ తోట చుట్టూ బయోఫెన్సింగ్ వేసుకోవటం. సో ఆల్రెడీ మీ తోటలో డిసీజ్ వచ్చి ఉన్నా, లేదంటే మీ తోట చుట్టూ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో కనుక డిసీజ్ ఉన్నటువంటి తోటలు ఉన్నా కానీ, బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్నటువంటి తోటలు ఏదన్నా ఉంటే కనుక కంపల్సరీ మీకు కూడా ఆ డిసీజ్ అనేది అటాక్ అవుతుంది. ఆ గాలి ద్వారానే, అంటే వాతావరణం సహకరించినప్పుడు గాల్లో తేమ ఉన్నప్పుడు ఆ తేమ ద్వారా అది ట్రావెల్ అయిపోయి గాలి ఎటువైపు అయితే వీస్తుందో అటువైపు వెళ్ళి మీ మీ తోటలకు కూడా అది ఎంటర్ అయిపోతుంది. సో ఇదొకటి. రెండోది, మీ తోటలోనే ఏదో ఒక చెట్టుకు ఆ డిసీజ్ వచ్చి ఉందనుకోండి, ఆ చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు గాలి ద్వారా మీ తోటలో ఉన్నటువంటి డిసీజే ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు గాలి కనుక వీస్తూ ఉన్నట్లయితే ఈజీగా స్ప్రెడ్డింగ్ అనేది అయిపోతుంది. సో మీ తోటలో ఉన్న డిసీజే స్ప్రెడ్డింగ్ అవుతుంది. దానికి మెయిన్ కారణం ఏంటంటే గాలి. సో కాబట్టి మీరు గాలిని ఆపుకోవాలి. బయోఫెన్సింగ్ అనేది మీరు ప్రాపర్గా ఏర్పాటు చేసుకోవాలి. బయోఫెన్సింగ్ గురించి ఆల్రెడీ నేను ప్రీవియస్గా కూడా చెప్పాను. ఫాస్ట్గా గ్రోత్ వచ్చే super Napier crop, super Napier గడ్డి, ఆవులకు వేసే గడ్డి ఏదైతే ఉంటుందో ఆ గడ్డిని మీరు వేసుకున్నా కూడా మీకు ఫాస్ట్గా టూ త్రీ మంత్స్లోనే ఇది గ్రోత్ బాగా వచ్చేస్తుంది. తోట చుట్టూ మీరు ఇన్లైన్ డ్రిప్పర్ వేసుకొని దా ఇన్లైన్ డ్రిప్పర్కి ఆ పక్క ఒకటి వన్ ఫీట్ ఆ పక్క వన్ ఫీట్ ఈ పక్కల ఒక టూ సైడ్స్ రెండు వరుసల్లో మీరు నాటేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక బయో ఫెన్సింగ్ లాగా ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇదేంటంటే బ్యాక్టీరియల్ బ్లైట్ని హైలీ తట్టుకోగలిగే గడ్డి ఇది. సూపర్ నేపియర్ గడ్డికి బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది అస్సలు రాదు. సో ఇది బాగా గాలిని ఆపుతుంది, ప్లస్ మీకు డిసీజ్ని కూడా ఆపేస్తుంది. కింది నుంచి కూడా మనకు దీనికి లీవ్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఎక్కడి నుంచి కూడా గాలి దూరేదానికి అవకాశం ఉండదు. సో సరుగుడు చెట్టు అంట అవంట ఇవంట అవేవి నాటుకోవద్దండి. అవి ఏంటంటే లో చాలా స్లోగా గ్రోత్ ఉంటాయి, ప్లస్ మీకు ఏంటంటే వాటిలో నుంచి గాలి బాగా ఈజీగా వచ్చేస్తుంది. ఇదైతే మీకు ఒక తడికలాగా ఉండిపోతుంది, దీని నుంచి మీకు గాలి అనేది సామాన్యంగా లోపలికి రాదు. అట్లీస్ట్ మీరు ఇది వేయకపోయినా కానీ కనీసం మీరు తోట చుట్టూ గ్రీన్ గ్రీన్ నెట్ అంటే షేడ్ నెట్ అనేది వస్తూ ఉంటుంది, నర్సరీలోకి వేసే షేడ్ నెట్. ఆ షేడ్ నెట్ అయినా మీరు కట్టుకోండి. షేడ్ నెట్ అనేది సెవెన్ ఫీట్స్ ఉండే విధంగా చూసుకొని కట్టుకోండి. ఆ షేడ్ నెట్ కూడా ఏది పడితే అది కట్టకూడదు. సెవెంటీ పర్సెంట్ షేడ్ ఉన్నది ఉంటుంది, నైంటీ పర్సెంట్ షేడ్ ఉండేది ఉంటుంది. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ది థర్టీ ఫైవ్ పర్సెంట్ది తీసుకోకూడదు. సో మినిమం మీరు seventy percent above shade shade net ఉన్నటువంటిది తీసుకోండి. అంటే థర్టీ పర్సెంట్ మాత్రమే గాలి లోపలికి రాగలుగుతుంది, ఎండ లోపలికి రాగలుగుతుంది, రిమైనింగ్ సెవెంటీ పర్సెంట్ అది క్లోజ్లో ఉంటుంది. ఆ టైప్ ఆఫ్ the తీసుకోవాలన్నమాట మీరు. సో కంపల్సరీ బయోఫెన్సింగ్ ఏర్పాటు చేసుకోండి. మెయిన్ కీలక కారణం ఏంటంటే డిసీజ్ స్ప్రెడింగ్కి ఇది ఒక మేజర్ కారణం, అత్యంత ఇంపార్టెంట్ ఇది. గాలి మీ డిసీజ్, మీ తోటలో డిసీజ్ని స్ప్రెడింగ్ చేస్తుంది. గాలిని మీరు ఆపారంటే డిసీజ్ని ఆపినట్లే. ఇదొకటి. సెకండ్ వచ్చేసరికి న్యూట్రెంట్ మేనేజ్మెంట్. న్యూట్రెంట్ మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా చేయాలి. న్యూట్రెంట్ మేనేజ్మెంట్ చేయని వాళ్ళకు ఈ డిసీజ్ అనేది కంట్రోల్ కాదు. న్యూట్రెంట్ మేనేజ్మెంట్ చేయాలి అనుకుంటే వాటర్ సాల్బుల్స్ అనుకునేరు, వాటర్ సాల్బుల్స్ కంపల్సరీ యూస్ చేయొద్దండి. ఎవరైనా వాటర్ సాల్బుల్స్ యూస్ చేస్తారంటే వాళ్ళకు బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది కంట్రోల్ కాదు. ఎందుకంటే రీజన్ ఏంటంటే ఈ దానిమ్మ చెట్టు అనేది డైరెక్ట్గా వాటర్ తీసుకోదు, మాయిశ్చర్ నుంచి వాటర్ తీసుకుంటుంది. అంటే వన్స్ మీరు వాటర్ ఇచ్చిన తర్వాత ఆవిరి ఏదైతే పైకి ఎవాపరేట్ అవుతుందో ఆ ఎవాపరేషన్ నుంచి వాటర్ని తీసుకుంటుంది. కాబట్టి వాటర్ సాల్బుల్స్ డైరెక్ట్ వాటర్లో కరిగే న్యూట్రియంట్స్ వెళ్తాయి. కాబట్టి న్యూట్రియంట్స్ అనేవి లీచ్ అవుట్, న్యూట్రియంట్స్ అనేవి గాల్లోకి మాయిశ్చర్ అనేది మాయిశ్చర్లో ట్రావెల్ అయితే చేయవు. కాబట్టి న్యూట్రియంట్స్ అవైలబిలిటీ అనేది చాలా లో అయిపోతుంది. మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీస్ హెవీగా వస్తాయి. సో వాటర్ సాల్బుల్ స్టాప్ చేసి కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ యూస్ చేయడం స్టార్ట్ చేసుకోండి. మూడోది ఏంటంటే వాటర్ మేనేజ్మెంట్. వాటర్ వీలైనంత వరకు తక్కువ ఇవ్వండి. డిసీజ్ ఉన్నటువంటి వాళ్ళు ఎంత తక్కువ ఇస్తే అంత మేలు. వర్షాలు పడితే ఇంక ఎవరు ఏం చేయలేరు, అది క్లైమేట్ పైన బేస్ ఉంటుంది. ఇన్ కేస్ క్లైమేట్ సహకరించిన సహకరించినట్లయితే వాటర్ అనేది చాలా లో వాటర్ ఇస్తూ ఉండండి, చాలా తక్కువ వాటర్ ఇవ్వండి. వాటర్ తక్కువ ఇవ్వడం వల్ల కూడా ఈ డిసీజ్ అనేది మీకు కంట్రోల్లో ఉంటుంది. ఫోర్త్ వచ్చేసరికి మేనేజ్మెంట్లో నెమటోడ్స్ మేనేజ్మెంట్. చాలామంది ఏంటంటే పైన డిసీజ్ వచ్చిందనేసి పైన రకరకాల మందులు తీసుకొచ్చి స్ప్రేయింగ్ల మీద స్ప్రేయింగ్లు రోజు మార్చి రోజు లేదంటే రోజు స్ప్రేయింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కూడా ఆ డిసీజ్ అనేది మీకు కంట్రోల్ అవుతూ ఉండదు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే నెమటోడ్స్ కనుక ఉన్నట్లయితే న్యూట్రియంట్స్ అప్టేక్ ఎప్పుడైతే స్టాప్ అవుతుందో అప్పుడు ప్లాంట్ ఇన్నర్గా వీక్ అయిపోతుంది. ఆ టైంలో మీకు డిసీజ్ అనేది ఎక్కువ స్ప్రెడింగ్ అవ్వటానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి నెమటోడ్స్ నెమటోడ్స్ పైన మీరు ఎప్పటికప్పుడు దృష్టి పెడుతూ ఉండండి. నెమటోడ్స్ అయితే కంట్రోల్ చేస్తూ ఉండండి. నెమటోడ్స్కి మీరు వెలం ప్రైమ్ ఇటువంటివి ఏవి కాస్ట్లీ మందులు వాడాల్సిన అవసరం లేదు. తక్కువ కాస్ట్లో మీరు బయో మందుల్లో మీరు ప్యాస్లోమైసిస్, ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇలాంటివి యూస్ చేసి లాంగ్ టర్మ్ వరకు మీరు కంట్రోల్ చేయగలుగుతారు. వెలం ప్రైమ్ ఏంటంటే కేవలం మీకు వన్ మంత్ లేదంటే వన్ వీక్ టెన్ డేస్ వరకు మాత్రమే కంట్రోల్ చేస్తుంది. దానికి మించి ఈ వెలం ప్రైమ్ అనేది ఈ డిసీజ్ని అయితే పూర్తిగా కంట్రోల్ అయితే చేయదనమాట.
సో ఇది మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి మనకు మెయిన్ కీలక అంశాలు. ఇంకొకటి మేనేజ్మెంట్ విషయంలో మనకి ఏంటంటే ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే స్ప్రేయింగ్లో చాలామంది ఏంటంటే సున్నం మైలుదుత్తి స్ప్రే చేస్తూ ఉంటారు, కాపర్ బేస్డ్ మందులు రిపీటెడ్గా స్ప్రేయింగ్ చేస్తూ ఉంటారు. అలా అలాగా మీరు స్ప్రేయింగ్ అనేది చేయకూడదు. చెట్టు ఎలాగ ఉండాలంటే ఎప్పటికైనా కానీ లీఫ్ మీద మీరు చూసినట్లయితే ఏ టైంలో వెళ్ళి చూసినా కానీ, ఈ రోజే మందు స్ప్రే చేసినా అదే రోజు వెళ్ళి చూసినా కానీ లీఫ్ అనేది బాగా నీట్గా ఉండాలి, ఏ మందు స్ప్రే చేయలేదు అన్నట్లుగా ఉండాలి. ఓవర్గా కారిపోయేటట్లు మందులు స్ప్రే చేయడం, మందులు స్ప్రే చేసిన తర్వాత ఆ పౌడర్ అనేది చెట్ల పైన తెల్లగా మనకు పెయింట్ కొట్టినట్లుగా కనపడుతూ ఉంటాయి. కొన్ని చెట్లు దూరంగా చూసినట్లయితే చుక్కలు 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 మందుల యొక్క మందు యొక్క డాట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపించినా కూడా మీకు చెట్టు అనేది డిసీజ్ అనేది బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది కంట్రోల్ కాదు. ఎందుకు అని అంటే ఆ ఆ లీఫ్ పైన ఆ పౌడర్ ఏ డాట్స్ ఏవైతే ఉంటాయో ఆ డాట్స్ పోయేంత వరకు కూడా మీరు ఫర్దర్గా ఏ మందు స్ప్రే చేసినా కూడా లోపలికి పోదు. ఆ ప్రీవియస్గా స్ప్రే చేసినటువంటి ఆ మందు ఏదైతే ఆకుల పైన నిలబడిపోయి ఉంటుందో ఆ మందు అనేది అడ్డుకుంటూ ఉంటుంది. సో కాబట్టి మీరు స్ప్రే చేసిన ఏ మందు కూడా పనిచేయదు. పైగా చెట్టు అనేది ఫోటోసింథసిస్ అనేది కూడా సరిగ్గా చేసుకోకుండా స్ట్రెస్లోకి వెళ్ళిపోయేదానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఒక మేజర్ కారణం. మందులు ఓవర్గా కారిపోయేటట్లుగా స్ప్రేయింగ్ చేయొద్దండి, పడి పడనట్లుగా స్ప్రే చేయాలి. లీఫ్ మీద నుంచి మందు అనేది కిందికి జారకూడదు, ఎక్కడ పడిన మందు అనేది అక్కడికే ఇంకిపోవాలి. సో ఆ విధంగా స్ప్రేయింగ్ అనేది చేయండి. కాపర్ బేస్డ్ మందులు ప్లస్ మీకు సున్నం మైలుదుత్తికి సంబంధించినటువంటి మందులు వీలైనంత వరకు తగ్గించండి, వాడొద్దండి. కంటిన్యూస్గా వర్షాలు పడేటప్పుడు అయితే మీరు వాడుకోవచ్చు, ఎందుకంటే వన్స్ స్ప్రే చేసిన తర్వాత వర్షం పడుతుంది, అదంతా కూడా వాష్అవుట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయం కూడా ఫిఫ్త్ పాయింట్ మేనేజ్ మేనేజ్మెంట్లో ఈ ఫిఫ్త్ పాయింట్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. దీన్ని కూడా మీరు మేజర్గా దృష్టిలో పెట్టుకోండి. సో మేనేజ్మెంట్లో మనకు ఇవి మేజర్గా కీలకమైనటువంటి అంశాలు అన్నమాట. ఇక సెకండ్ పాయింట్ మనం చూసుకున్నట్లయితే డిసీజ్ని స్ప్రెడింగ్ కాకుండా స్టాప్ చేసుకోవడం ఎలాగా. సో ఇంకా మాట్లాడితే మేనేజ్మెంట్కి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి, ఎంత మాట్లాడినా కూడా టైం అనేది సరిపోదు. మ్యాక్సిమం నేను వీడియోని లెంతీ చేయకుండా ముగిద్దాం అనేసి ట్రై చేస్తున్నాను. సో సెకండ్ మార్గం మనకి ఏంటంటే సెకండ్ స్ప్రెడింగ్ కాకుండా స్టాప్ చేయడం. సో మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే ఫస్ట్ ఒకటి నేను మేనేజ్మెంట్ చెప్పాను, రెండోది వచ్చేసరికి ఇప్పుడు చెప్పే చెప్పేటటువంటి మెథడ్ అనమాట. మేనేజ్మెంట్ ఈ స్ప్రెడింగ్ కాకుండా స్టాప్ చేయడం అత్యంత ఇంపార్టెంట్. సో డిసీజ్ అనేది చాలా వరకు మనకు ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తోటలో అన్నింటిలో కూడా బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది ఉంది. కాకపోతే దాన్ని మనం స్ప్రెడింగ్ కాకుండా స్టాప్ చేసుకోవాలి. కంట్రోల్ అయితే చేయలేము, పూర్తిగా కంట్రోల్ అయితే ఎవరి వల్ల కూడా కాదు, మెడిసిన్ లేదు కాబట్టి. సో దీన్ని స్ప్రెడింగ్ కాకుండా స్టాప్ అయితే చేసుకోవాలి. ఇదొకటి మనకు మేజర్ కీలకమైనటువంటి పాయింట్ అనమాట. సో స్ప్రెడింగ్ కాకుండా స్టాప్ చేయాలంటే మనం ఏం చేయాలంటే దానికి సంబంధించి ఒక రెండు స్ప్రేలు చేసుకున్నట్లయితే స్ప్రెడింగ్ కాకుండా అయితే స్టాప్ అవుతుంది. వాటిలో ఫస్ట్ మనకి ఏంటంటే hydrogen peroxide with nano silver particles లీటర్కి టూ ఎంఎల్ చొప్పున కలిపి ఈవినింగ్ టైంలో స్ప్రేయింగ్ అనేది చేయాలి. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ని ఈవినింగ్ టైంలోనే స్ప్రే చేయాలి, డే టైంలో చేయకూడదు. దానికి రీజన్ ఏంటంటే ఇది హెచ్ టూ ఓ ఉంటుంది దీంట్లో, అంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ హెచ్ టూఓలో ఒక హెచ్ టూఓలో ఉన్నటువంటి ఆక్సిజన్కి ఇంకొక ఆక్సిజన్ని జోడించడం వల్ల ఇది హైడ్రోజన్ పెరాక్సైడ్గా మారుతుంది, వాటర్గా మారుతుంది. దీన్ని మనం స్ప్రేయింగ్ చేసామంటే ఇది వెంటనే గాల్లో కలిసిపోతుంది. విత్ ఇన్ వన్ అవర్ లోపు ఇది చెట్టు పైన ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఏ డిసీజ్ ఉన్నా కానీ కంప్లీట్గా ఆ డిసీజ్ మొత్తాన్ని మొత్తం వన్ అవర్లో కిల్ చేసేస్తుంది. అంటే డిసీజ్ యొక్క లోడ్ ఏదైతే ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని జీరో పర్సెంట్కి ఒక్కసారిగా తీసుకొచ్చేస్తుంది. అయితే వన్ అవర్లోనే దాని పని అంతా కూడా ముగించి ముగించేస్తుంది. సో ఫస్ట్ ఈ స్ప్రే చేయండి, ఈవినింగ్ టైంలోనే స్ప్రే చేయండి. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ రకరకాలుగా మార్కెట్లో దొరుకుతుంది. చాలామంది ఏంటంటే ఈ మనకు ఈ మెడిసిన్స్లో అంటే డాక్టర్స్ ఏదైతే వాడుతూ ఉంటారో ఆ హైడ్రోజన్ పెరాక్సైడ్ ఫోటోలు పెట్టి ఇది వాడొచ్చా అనేసి చాలామంది అడుగుతున్నారు. అలా వాడద్దండి. అగ్రికల్చర్కి సంబంధించి అగ్రికల్చర్ గ్రేడ్ది హైడ్రోజన్ పెరాక్సైడ్ సపరేట్గా దొరుకుతుంది. అవి రెండు రకాలుగా రెండు రెండు అయితే మోస్ట్ పాపులర్ బ్రాండ్స్ ఉన్నాయి. హువాసాన్ కానీ మైక్రోషీల్డ్ కానీ రెండిట్లో ఏదో ఒకటి రకాల్టో కానీ రకాల్టో కంపెనీది ఉంది అది. సో హువాసాన్ కానీ మైక్రోషీల్డ్ కానీ ఈ రెండు రెండిట్లో ఏదో ఒకటి మీరు కంపల్సరీ యూస్ చేసుకోండి. నానో సిల్వర్ పార్టికల్స్ కంపల్సరీ ఉండాలి. నానో సిల్వర్ పార్టికల్స్ ఏంటంటే యాంటీబయాటిక్ లాగా పనిచేస్తాయి. మీరు దీన్ని స్ప్రే చేసిన తర్వాత హైడ్రోజన్ పెరాక్సైడ్ యొక్క పని అనేది వెంటనే అయిపోతుంది. బట్ కానీ దాంట్లో ఉన్నటువంటి నానో సిల్వర్ పార్టికల్స్ అనేవి లీఫ్ పైన ఒక సర్ఫేస్లో ఒక లేయర్ లాగా ఉండిపోయి మీకు ఫర్దర్గా బయట నుంచి డిసీజ్ రావడాన్ని అవి స్టాప్ చేస్తాయి అనమాట. అంటే కొంతవరకు లాంగ్ టర్మ్ వరకు డిసీజ్ని స్ప్రెడింగ్ని ఆపడానికి ఈ నానో సిల్వర్ పార్టికల్స్ అనేవి మీకు ఉపయోగపడతాయి అనమాట. సో కాబట్టి నానో సిల్వర్ పార్టికల్స్తో ఉన్నటువంటి హైడ్రోజన్ పెరాక్సైడ్ని యూస్ చేయండి. ఏది ఏది పడితే అది మీరు యూస్ అయితే చేయొద్దండి. ఇది ఇదొకటి. సెకండ్, మళ్ళీ నెక్స్ట్ డే గ్యాప్ ఇచ్చేసి మీరు ఒకరోజు గ్యాప్ ఇచ్చేసి ఆ తర్వాత రోజు ఏం చేయాలంటే ఈ బ్యాసిలస్ థర్టీ బిలియన్ వస్తుంది. బ్యాసిలస్ థర్టీ బిలియన్ ఇది బయో బయోఫంగిసైడ్. ఇది థర్టీ బిలియన్ కౌంట్ ఉన్నటువంటి బ్యాసిలస్ ఏ కంపెనీదైనా మీరు తీసుకోవచ్చు. ఇది లీటర్కి టూ గ్రామ్స్ కలిపి ఇది కూడా ఈవినింగ్ టైంలోనే స్ప్రే చేయాలి. హైడ్రోజన్ పెరాక్సైడ్ అండ్ బ్యాసిలస్ రెండిట్లో కూడా మీరు స్ప్రెడర్ కలపకుండా సింగిల్గానే స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. ఈవినింగ్ టైంలోనే చేయాలి. బయోఫంగిసైడ్స్ ఏంటంటే ఈవినింగ్ ఈవినింగ్ టైంలో స్ప్రే చేస్తే కూల్ క్లైమేటిక్ కండిషన్ ఉన్నప్పుడు ఇవి బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి ఈ ఫస్ట్ స్ప్రే హైడ్రోజన్ పెరాక్సైడ్తో చేయండి, నెక్స్ట్ డే గ్యాప్ ఇచ్చేయండి. ఆ తర్వాత రోజు మళ్ళీ బ్యాసిలస్ థర్టీ బిలియన్ని స్ప్రే చేయండి. ఈ బ్యాసిలస్ థర్టీ బిలియన్ మార్కెట్లో మనకు ప్రజెంట్ అయితే రెండు కంపెనీలు ప్రొవైడ్ చేస్తున్నాయి. ఒకటి మహారాష్ట్రకి చెందినటువంటి ఎస్కే బయోబీస్ అనేసి ఒక కంపెనీ ఉంది. సో ఎస్కేబీ అనేసి ఆ కంపెనీ దగ్గర అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే మన లోకల్ హైదరాబాద్ కంపెనీ వాళ్ళు కేన్ బయోసైన్స్ వాళ్ళు కూడా బ్యాసిలస్ థర్టీ బిలియన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. సో మన లోకల్ హైదరాబాద్ వాళ్ళదైతే కాస్ట్ తక్కువ ఉంటుంది, ప్లస్ మీకు ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుంది. మీరు కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు అక్కడ అక్కడ నుంచి తీసుకోవచ్చు. ఈ రెండు కంపెనీల్లో అయితే ప్రజెంట్ ఇది అవైలబిలిటీ ఉంది. ఏదో కంపెనీలో మీరు తీసుకోండి. ఖచ్చితంగా ఈ రెండు మందులు స్ప్రేయింగ్ చేయాలి. ఇవేంటంటే వర్షం పడిన ప్రతిసారి మీరు స్ప్రేయింగ్ చేసుకోవాలి. ప్రతిసారి అంటే రోజు వర్షం పడితే రోజు స్ప్రే చేయాలనేసి ఏం కాదు, మినిమం త్రీ డేస్ గ్యాప్ ఉండాలి. మీరు ఏ స్ప్రే చేసినా కూడా త్రీ డేస్ గ్యాప్ పెట్టి మళ్ళీ మీరు స్ప్రే చేసుకోవచ్చు. త్రీ డేస్ అయితే ఏ ఏ ఫంగిసైడ్ అయినా ఈజీగా డిసీజ్ని స్ప్రెడింగ్ కాకుండా స్టాప్ అయితే చేస్తుంది. So three days gap three three days గ్యాప్తో వర్షం కనుక పడుతూ ఉన్నట్లయితే ఈ ఈ రెండింటిని మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఆల్టర్నేట్ డేస్లో మీరు copper oxychloride plus streptocycline, copper oxychloride plus Bonopal, copper oxychloride plus లేదంటే కాసుగామైసిన్ ఇలాంటి యాంటీబయాటిక్స్ని కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. కోసైడ్ దొరుకుతుంది, లేదంటే లేదు అనుకున్నట్లయితే మీకు ఇంకా కాపర్ బేస్డ్ మందులు చాలా మార్కెట్లో అయితే అవైలబుల్ ఉన్నాయి, కోనికా కూడా ఉంది. ఇవన్నీ కూడా మీరు యూస్ అయితే ఆల్టర్నేటివ్ డేస్లో యూజింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో మెయిన్ మేజర్గా ఈ రెండు మీకు హైడ్రోజన్ పెరాక్సైడ్ బ్యాసిలస్ ప్రజెంట్ మనకు ఎంతో అంతో రిజల్ట్ అయితే ఇస్తున్నాయి. వేరే ప్రోడక్ట్స్ ఏవి కూడా రిజల్ట్ అయితే ఇవ్వట్లేదు. ఇవైతే సాటిస్ఫాక్టరీగా మనకు seventy to eighty percent success rate ఉంది ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ ప్లస్ ఈ బ్యాసిలస్తో. సో కాబట్టి వీటిని స్ప్రేయింగ్ చేసి ఎప్పటికప్పుడు డిసీజ్ని, ఉన్నటువంటి డిసీజ్ని ఇంకా వేరే ప్లాంట్స్లోకి స్ప్రెడింగ్ కాకుండా అయితే మీరు స్టాప్ అయితే చేయండి. సో సెకండ్ మార్గం అయితే ఇది. థర్డ్ మార్గం ఏంటంటే మనకు చెట్టుని ఇన్నర్గా స్ట్రాంగ్ చేసుకోవడము. చెట్టుని ఇన్నర్గా స్ట్రాంగ్ చేసుకోవడం అంటే ఇది మనకు చాలా లెంత్ అయిపోతుంది. చెట్టుని ఎలా స్ట్రాంగ్ చేయాలంటే వాటర్ మేనేజ్మెంట్ అండ్ దాంట్లోనే ఫర్టిలైజర్ మేనేజ్మెంటు, మెయిన్ మేజర్గా మనకు ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ ఉంటుంది. సో అవన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ పోతే చాలా పెద్ద టాపిక్ అవుతుంది. మేజర్గా నేను చెప్పేది ఏంటంటే ఇన్నర్గా స్ట్రాంగ్గా ఉంచుకోవడానికి మెయిన్ సాయిల్ హెల్త్ అనేది ఇంపార్టెంట్. సో సాయిల్ హెల్త్ బాగుంటేనే రూట్స్ యొక్క హెల్త్ బాగుంటుంది, రూట్స్ హెల్త్ బాగుంటేనే ప్లాంట్ యొక్క హెల్త్ అనేది బాగుంటుంది. కాబట్టి ఈ ఈ సాయిల్ హెల్త్ బాగుండాలి అంటే కంపల్సరీ మీరు ఏం చేయాలంటే ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ సేంద్రియ ఎరువులు కంపల్సరీ వాడుకోవాలి. సేంద్రియ ఎరువులు అంటే కష ఈ పశువుల ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, మేకల ఎరువు కానీ, నాటు ఆవుల ఎరువు కానీ, ఈ నాలుగు రకాలు మాత్రమే వాడాలి. ఇక్కడ మళ్ళీ మీరు కోళ్ళ ఎరువు లేదంటే వేరే ఏదైనా జెర్సీ ఆవుల ఎరువులు ఇలాంటివి వాడకూడదు. కోళ్ళ ఎరువు వాడారంటే మిమ్మల్ని ఎవరు కూడా కాపాడలేరు. బ్యాక్టీరియల్ బెట్ ఉన్న బ్యాక్టీరియల్ బెట్ ఇంకా డబల్ త్రిబుల్ అయిపోతుంది. దయ ఈ తప్పు అనేది ఎప్పటికీ కూడా చేయొద్దండి. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను ఆల్రెడీ డిస్కషన్ అనేది చేశాను, అందులో కూడా నేను చెప్పాను కోళ్ళ ఎరువు వాడకూడదు అనేసి. సో కోళ్ళ ఎరువుని ఎట్టి పరిస్థితుల్లో వాడద్దండి. గొర్రెల ఎరువు, మేకల ఎరువు, లేదనుకుంటే పశువుల ఎరువు, వీటిని నాటు ఆవుల ఎరువు కానీ ఈ ఈ నాలుగు ఎరువుల్లో ఏదో ఒకటి ఎవ్రీ ఇయర్ మీరు ఇవ్వాలి. సాయిల్ హెల్తీగా ఉంటేనే రూట్స్ హెల్తీగా ఉంటాయి, రూట్స్ హెల్తీగా ఉంటేనే ఫుడ్ అప్టేక్ బాగా జరుగుతుంది, ఫుడ్ అప్టేక్ బాగా జరిగితేనే ప్లాంట్ అనేది ఎనర్జెటిక్గా ఉంటుంది, డిసీజ్ని ఇన్నర్గా చెట్టు అనేది తట్టుకోగలుగుతుంది, బయట నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ని కూడా బాగా ఫేస్ చే చేయగలుగుతుంది. సో ఈ ఆర్గానిక్ మ్యాటర్స్ని వేయటం వల్ల మేజర్గా మీకు మైక్రో ఆర్గానిజం అనేది పెరుగుతుంది, సాయిల్లో ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది, ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుంది. ఆ without organic carbon, without organic matter మీరు ప్లాంట్లో ఎటువంటి డిసీజ్ వచ్చినా కానీ కంట్రోల్ చేయలేరు. సో కాబట్టి ఇవన్నీ ఇంపార్టెంట్. ఇవన్నీ మనకు దేంట్లో లభిస్తాయంటే ఈ పశువుల ఎరువు, ఈ గొర్రెల ఎరువు, వీటిల్లోనే ఈ ఆర్గానిక్ కార్బన్, జెన్యున్గా ఆర్గానిక్ కార్బన్ ఏదైతే ఉంటుందో అది వీటిలో లభిస్తుంది. అలాగని చెప్పేసి మార్కెట్లో ఆర్గానిక్ కార్బన్ పేరుతో చాలా కంపెనీలు బస్తాలు బస్తాలు సప్లై చేస్తున్నాయి. వాటిని అయితే మీరు పర్చేస్ అయితే చేయొద్దండి. ఎందుకంటే ఆర్గానిక్ అనేది పెద్ద మోసం మార్కెట్లో. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కండిషన్స్లో చూసుకుంటే ఆర్గానిక్ కార్బన్ అనేది అసలు చాలా లో క్వాంటిటీలో దొరుకుతుంది అది. మీరు ఒక ట్రాక్టర్ పశువుల ఎరువు నుంచి తీయాలనుకున్నా కూడా ఒక రెండు నుంచి మూడు కిలోలు ఆర్గానిక్ కార్బన్ వస్తే అది మహా. కానీ కంపెనీలు మాత్రం టన్నులు టన్నులు ఉత్పత్తి చేసి మార్కెట్లో సేల్ చేస్తున్నాయి. మీరు ఆ బొగ్గు పొడి సేల్ చేస్తున్నారు, ఏం వేసి సేల్ చేస్తున్నారో తెలియదు. అలాంటివి ఏవి వాడద్దండి. జెన్యున్ వర్జిన్గా మనకు ఆర్గానిక్ కార్బన్, ఆర్గానిక్ మ్యాటర్ దేంట్లో ఉంటుందంటే ఈ పశువుల ఎరువు కానీ గొల్ల ఎరువుల్లో కానీ ఉంటుంది. ప్లస్ మీరు సీవీడ్లో కూడా వాడుకోవచ్చు. సీవీడ్లో వన్ హైయెస్ట్ ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది. సీవీడ్ని కూడా కంటిన్యూస్గా మీరు యూస్ చేసుకుంటూ ఉండండి. సీవీడ్ అనేది మార్కెట్లో రకరకాలుగా ఉంది, పౌడర్ ఫార్ములేషన్ ఉంది, లిక్విడ్ ఉంది. లిక్విడ్ కంటే కూడా పౌడర్ యూస్ చేసుకోండి, తక్కువ కాస్ట్లో మీకు ఎక్కువ రిజల్ట్ ఇస్తుంది. సో సీవీడ్ కూడా వాడుకోవచ్చు. సో ఆర్గానిక్ కార్బన్ సాయిల్ యొక్క హెల్త్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సాయిల్ హెల్త్ బాగుంటే రూట్స్ బాగుంటాయి, రూట్స్ బాగుంటే చెట్టు బాగుంటుంది. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట చెట్టుని ఇన్నర్గా స్ట్రాంగ్గా పెట్ పెట్టడంలో. ఇంకొకటి మర్చిపోయాను నేను, ఎప్పటికైనా కానీ గుర్తు పెట్టుకోండి, చెట్టులో మనకేంటంటే ఈ రూట్స్తో పాటుగా లీవ్స్ అనేవి మేజర్ కీలక పాత్ర పోషిస్తాయి. సో రూట్స్ ఎంత హెల్దీగా ఉంటే లీవ్స్ కూడా అంత హెల్దీగా హెల్దీగా ఉండాలి. లీవ్స్ అనేవి ఎప్పుడు చూసినా కూడా మనకేంటంటే బాగా నీట్గా ఏదైనా వర్షం పడినప్పుడు ఎలాగైతే ఉంటాయో ఆ టైప్ ఆఫ్ లీవ్స్ ఉన్నాయి. సో ఎందుకంటే ఫుడ్ని అందించేది రూట్స్, ఆ ఫుడ్ని ప్లాంట్లోకి తయా పిండి పదార్థాలని తయారు చేసి ప్లాంట్లో అన్ని భాగాలకు స్ప్రెడ్ చేసేది లీవ్స్. కాబట్టి ఈ రెండు హెల్దీగా ఉన్నట్లయితే మీకు ఏ డిసీజ్ కూడా సామాన్యంగా మీ చెట్టులోకి రాదు. సో వీటిని వీటిని బాగా దృష్టిలో పెట్టుకోండి. అనవసరంగా ఏవి పడితే అవి కాంబినేషన్స్ మందులు కలిపి స్ప్రే చేసి చేసి ఆ లీఫ్ యొక్క స్టొమాటాని డ్యామేజ్ చేసేయడం, లీఫ్ పైన రప్చర్ వచ్చేటట్లు చేసేయడం, లీవ్స్ హార్డ్ అయిపోయేటట్లు చేయడం, ఈ పనులు అనేవి చేయొద్దండి. స్ప్రేయింగ్స్ అనేవి కరెక్ట్ కాంబినేషన్స్ చేయండి. ఏవైతే కాంబినేషన్స్ చేయాలో అవి మాత్రమే స్ప్రేయింగ్ అనేది చేయండి. అనవసరంగా ఏవి పడితే అవి స్ప్రే చేశారంటే లీవ్స్ అన్నీ కూడా మీకు రప్చర్ వచ్చేస్తాయి, లీవ్స్ హార్డ్ అయిపోతాయి. ఎప్పుడైతే లీవ్స్ హార్డ్ అయిపోవడం, రప్చర్ అయిపోవడం ఇలా జరుగుతాయి, అప్పుడు ఫోటోసింథసిస్ కూడా ప్రాపర్గా జరగదు. తర్వాత మీరు ఫర్దర్గా ఫర్దర్గా ఎన్ని మందులు స్ప్రే చేసినా కూడా లోపలికైతే పోవు. కాబట్టి ఒకటి మెయిన్గా మీరు బ్యాక్ బ్యాక్టీరియల్ బ్లైట్ని కానీ వేరే డిసీజ్ని కానీ కంట్రోల్ చేయాలంటే ఒకటి సాయిల్ హెల్త్ బాగుండాలి, రెండోది రూట్స్ బాగుండాలి, మూడోది వచ్చేసరికి లీఫ్ హెల్త్ బాగుండాలి. ఈ మూడు బాగున్నట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఏ డిసీజ్ ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. మీరు స్ప్రే చేసిన మందుని కూడా చెట్టు పాజిటివ్గా తీసుకోగలుగుతుంది. కాబట్టి బ్యాక్టీరియల్ బ్లైట్కి సంబంధించి ఇంకా చాలా విషయాలు ఉంటాయి, అవన్నీ మాట్లాడుతూ పోతే టైం అయితే ఎక్కువ అయిపోతుంది. సో మెయిన్ మేజర్గా మళ్ళీ నేను ఇంకొకసారి రిపీట్ చేసేది ఏంటంటే బ్యాక్టీరియల్ బ్లైట్కి మెడిసిన్ లేదు. బ్యాక్టీరియల్ బ్లైట్కి ఉన్నటువంటి మార్గాలు మన దగ్గర అతి కొద్ది మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల ద్వారా మాత్రమే మనం సాధించగలుగుతాం. ఫస్ట్ మార్గం ఏంటంటే మేనేజ్మెంటు. ఆ మేనేజ్మెంట్ తర్వాత మనకు డిసీజ్ని స్ప్రెడింగ్ కాకుండా స్టాప్ చేయడం ఒకటి, తర్వాత ప్లాంట్ని ఇన్నర్గా స్ట్రాంగ్గా ఉంచుకోవటం. ఈ మూడు మాత్రమే మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. సో చాలామంది ఏంటంటే చెట్టుని స్ట్రాంగ్గా ఉంచుకోవడం అంటే సాయిల్ అప్లికేషన్ చేసేస్తే స్ట్రాంగ్ అయిపోతుంది అనేసి చెప్తున్నారు. అలాగైతే కాదు. కెమికల్స్ ఏంటంటే ఒక్కసారిగా చెట్టుని బూస్టప్ చేసేసి తర్వాత వదిలేస్తాయి, మొత్తానికి చెట్టు అనేది వీక్ అయిపోతుంది. సో చెట్టుని ఒక అడిక్షన్ లాగా చేస్తాయి. ఒక వ్యక్తి ఏదైనా స్టిరాయిడ్స్కి కానీ తాగుడు కానీ ఎలాగైతే అలవాటు అయిపోతాడో ఆ విధంగా అలవాటు అయిపోతుంది చెట్టు అనేది. మీరు ఫర్టిలైజర్స్ ఈ సాయిల్ అప్లికేషన్లు కానీ వాటర్ సాల్యుబుల్ కానీ పదే పదే యూస్ చేసినట్లయితే ఏ చిన్న సమస్య వచ్చినా కానీ చెట్టు మీ వైపే చూస్తూ ఉంటుంది. కానీ చెట్టు స్వతహాగా న్యూట్రియంట్స్ని న్యూట్రియంట్స్ని తీసుకోవడం, స్వతహాగా డిసీజ్ని కంట్రోల్ చేసుకునే కెపాసిటీని కోల్పోతుంది. కాబట్టి పదే పదే మాట్లాడితే మనకేంటంటే ఇప్పుడు ఎక్కువ వినిపిస్తున్నది ఏంటంటే ఫ్లవర్ రాలేదంటే సాయిల్ అప్లికేషన్, ఫ్రూట్ సైజ్ రాలేదంటే సాయిల్ అప్లికేషన్, లేదంటే డ్రిప్ షెడ్యూల్, ఇవి మాత్రమే ఎక్కువ వినిపిస్తున్నాయి. దయచేసి వీటిని మీరు వీలైనంత వరకు తగ్గించేయండి. సెవెంటీ పర్సెంట్ ఆర్గానిక్ వాడండి, థర్టీ పర్సెంట్ మాత్రమే కెమికల్ వాడండి. వితౌట్ కెమికల్ దానిమ్మ సా సాగు చేయడం అనేది సాధ్యం కాదు. కాకపోతే మీరు ఏంటంటే లిమిటెడ్గా మనకు ఉన్నటువంటి వాటిలో వాటిని కూడా యూజ్ చేయాలి. ప్లస్ మనం ఆర్గానిక్ ఎక్కువ ఎక్కువ అనేది ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అప్పుడే డిసీజ్ని అయితే మీరు కంట్రోల్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువ సాయిల్ అప్లికేషన్ చేస్తారో అంత ఎక్కువ విల్ట్ పెరుగు పెరిగిపోతుంది. విల్ట్ అనేది కంట్రోల్ కాదు. ఎంత ఎక్కువ సాయిల్ అప్లికేషన్లో ఎంత ఎక్కువ డ్రిప్ డ్రిప్ ఫర్టిలైజర్స్ వాడతారో అంత ఎక్కువ ఫ్రూట్ సైజ్ రాదు, అంత ఎక్కువ న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ వచ్చేస్తాయి. న్యూట్రియంట్స్ అనేవి అన్బ్యాలెన్స్ అయిపోతాయి ప్లాంట్లో. ప్లాంట్ అనేది డిపెండెంట్ అయిపోతుంది. ఏ డిసీజ్ వచ్చినా కానీ మన వైపు చూస్తూ ఉంటుంది. సో న్యూట్రియంట్స్ ఎప్పుడైతే అన్బ్యాలెన్స్ అయిపోతాయో అప్పుడు మీకు ఫ్రూట్ సైజ్ రావడంలో కానీ డిసీజ్ కంట్రోల్లో కావడంలో కానీ అన్ని ప్రాబ్లమ్స్ ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ నుంచే స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ని వీలైనంత వరకు తగ్గించేయండి. స్లరీలను స్లరీని మీరు కం కంటిన్యూస్గా ఇస్తూ ఉండండి. స్లరీతోనే మీకు ఫుల్ సైజ్ వస్తుంది, ఫుల్ కలర్ వస్తుంది, అన్నీ వస్తాయి. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి. లేటుగా మీకు దీని స్లరీ నుంచి రిజల్ట్ అయితే వస్తుంది. కెమికల్స్తో వచ్చినంత క్విక్ రిజల్ట్ అయితే రాదు, కానీ లాంగ్ టర్మ్ వరకు మీకు రిజల్ట్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. సో స్లరీలు కూడా ఆ స్లరీ ఎలా తయారు చేయాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను డీ డీటెయిల్గా చెప్తాను.